కొత్త కేంద్ర ప్రభుత్వము కొలువుదీరబోతుంది. దాంట్లో telugudesham పార్టీ కీలక పాత్ర పోషించబోతుంది. కీలకంగా ఎక్కువ సీట్లు సాధించిన రెండవ అతిపెద్ద పార్టీగా telugudesham పార్టీ ఈరోజు ఉంది. ఇప్పుడు అత్యధిక ప్రియారిటీ modi గారు కానీ bjp గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతున్నారు. ఆయన కూటమి ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో అత్యధిక సీట్లు, అసలు భారతదేశంలో ఇంతవరకు జరిగిన ఎన్నికల్లో ఇంత ఘోరంగా ప్రతిపక్ష పార్టీ ఓడిపోయింది నిన్న జరిగిన ap ఎన్నికల్లో మాత్రమే జరిగింది. భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని tdp, janasena, bjp కూటమి భారీ సీట్లను గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో అతి కీలక పాత్ర చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి ఎంపీలు ఉండబోతున్నారు. ఈ 5 సంవత్సరాలు ఈ యొక్క కీలక పాత్రలో భాగంగా వీళ్లకు మంత్రి పదవులు దాదాపు 4 ఇవ్వబోతున్నారా telugudesham పార్టీకి, 2 ఇవ్వబోతున్నారా, కేంద్రం డైరెక్ట్ కేబినెట్ పదవులా లేదంటే కేంద్ర సహాయ మంత్రులా అనేది అందరూ కూడా ఉత్కంఠగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ దేశంలో ఉన్నటువంటి telugu ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయం. ఈ యొక్క ప్రశ్న వీళ్ళందరిలో తొలుస్తున్నటువంటి విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా ప్రతి ఒక్క కూడలిలో, apలో ప్రతి ఒక్క కూడలిలో కూడా జరుగుతున్నటువంటి ముఖ్యమైనటువంటి చర్చ. ఇప్పుడు నిజంగా modi గారు తన క్యాబినెట్లోకి తీసుకోబోతున్నటువంటిది నలుగురా ఇద్దరా telugudesham వాళ్ళు అనేది ఇక్కడ ఉంది. అయితే ఆ నలుగురిలో ఆ ఇద్దరిలో అసలు మొట్టమొదట తీసుకునే వ్యక్తులు చంద్రబాబు నాయుడు ఎవరు, ఎవరిని ఆయన కేంద్ర మంత్రి పదవిలోకి పంపనున్నారు, modi గారు ఎవరిని telugudesham పార్టీ నుంచి ఆహ్వానించనున్నారు, కేంద్ర మంత్రి పదవి కట్టబెట్టనున్నారు అనేది చర్చోపచర్చలు అందరిలో తొలుస్తున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనకు వినిపిస్తున్నటువంటి ఆయన మనసులో ఉన్నటువంటి విషయము, ఆయన అంతర్గత ఆయనకు చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా మనకు తెలిసిన సమాచారం ప్రకారం శ్రీకాకుళం నుంచి మూడవసారి హ్యాట్రిక్ విజయాన్ని సాధించినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు ఆయనకు కేంద్ర మంత్రి పదవి ఇప్పించనున్నట్టు, ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తున్నది. కేంద్ర కేబినెట్ పదవి రామ్మోహన్ నాయుడికే వరించే అవకాశం ఎక్కువగా ఉందని చంద్రబాబు నాయుడు గారి నుంచి సమాచారం ఉన్నది. ఆయన పార్టీకి వెన్నుదన్నుగా వాళ్ళ తండ్రి గారు ఉన్నప్పుడు కింజరపు ఎర్రన్నాయుడు నుంచి కూడా తెలుగుదేశానికి నమ్మకంగా ఉన్నటువంటి, చాలా నమ్మకంగా ఉన్నటువంటి నాయకులు. ఆయన కొడుకు కూడా రామ్మోహన్ నాయుడు కూడా అదే కొనసాగించారు. ఇదే కాకుండా ఒక మంచి వ్యక్తిత్వము, ప్రజలతో కలిసిమెలిసి ఉండే వ్యక్తిత్వము, ప్లస్ ఆయనకు ఒక వాక్చాతుర్యము. మొన్న అంతకుముందు జరిగినటువంటి పార్లమెంటు హాల్లో ఆయన చేసినటువంటి ప్రసంగాలు, ap గురించి ఆయన అడిగినటువంటి ప్రశ్నలు, ఆయన కేంద్ర ప్రభుత్వానికి విన్నవించినటువంటి విషయాలు అవన్నీ కూడా ప్రజల్ని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ సమ్మోహితుల్ని చేసింది. అదే కాకుండా ఆయన అందరిలో కలుపుగోలుగా ఉంటారు. ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా అందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మూడవసారి హ్యాట్రిక్ సాధించినటువంటి శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు గారిని కేబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది. ఇక మొదట ఇప్పుడు కేబినెట్ మొదటి కూర్పులో ఈ ఇద్దరికి, ఇతను రామ్మోహన్ నాయుడు నెంబర్ 1 కేబినెట్లోకి, నెంబర్ 2 పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్కు ఆయన కూడా టీడీపీకి వీర విధేయుడిగా ఉండి tdp కష్టకాలంలో కూడా పార్టీలో ఒక మంచి కష్టపడ్డటువంటి ఒక నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉన్నది. కాబట్టి సామాజిక వర్గాలు కానీ, లేకపోతే పార్టీకి నమ్మకంగా ఉన్న వ్యక్తులుగా కానీ, ప్రజల్లో మంచి పేరున్నటువంటి వ్యక్తులుగా కానీ అన్ని రకాలుగా చూస్తే ఇటు రామ్మోహన్ నాయుడు అటు పెమ్మసాని చంద్రశేఖర్ ఇద్దరు కూడా కేబినెట్లోకి పంపే అవకాశం ఉంది. పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి హోదా ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తుంది. మొట్టమొదటి మాత్రం వీళ్ళిద్దరికీ కేంద్ర మంత్రివర్గంలో స్థానం లభించనుంది. ఇక ఇంకో ఇద్దరికి కూడా మరోసారి కేంద్ర మంత్రివర్గ విస్తరణ జరిగే సమయంలో తెలుగుదేశానికి ఇంకా 2 మంత్రి పదవులు కూడా ఇచ్చే అవకాశం ఉందని మనకు సమాచారం మాత్రం తెలుస్తూ ఉన్నది. నిజంగా telugudesham విజయానికి తోడ్పడినటువంటి, telugudesham విజయం సాధించాలని కోరుకున్నటువంటి ప్రజలందరికీ కూడా వీళ్ళిద్దరూ అవ్వటం కూడా వాళ్ళందరికీ కూడా సంతోషంగా ఉందని చెప్పేసి ఏపీలో ఉన్నటువంటి పలు ఏరియాల్లో వాళ్ళు బహిరంగంగానే ప్రజలు చెప్తున్నటువంటి విషయం. మరి తెలుగుదేశానికి ఇప్పుడే 4 ఇస్తారా, తర్వాత 2 ఇస్తారా కాదు, ఇప్పుడు మాత్రం 2 వీళ్ళిద్దరికీ ఇచ్చే అవకాశం మాత్రం ఉన్నది. అది చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్నది. బయట కూడా ఢిల్లీలో ఆయన ఈ విషయాన్ని అంతర్గత సమావేశంలో చెప్పడం కూడా జరిగింది. ఇంకా మిగతా ఎంపీలకు కూడా ఇది వివరించడం జరిగింది.